చాలా మందికి ఆరోగ్యం పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళకి నిజంగానే ఆరోగ్యం అంటే సైంటిఫికల్గానే ఆలోచిస్తారు, కానీ ఇంటి వాస్తు ప్రకారంగా కూడా ఏమైనా లింక్ ఉంటుందా అండి?
ఆరోగ్యం అంటే హాస్పిటల్కి పోవడమే నేర్చుకున్నారు. అయితే ఈ మామూలు ప్లేస్లో పండుకున్నానికేమో ఒళ్ళు నొప్పులు ఉంటాయి, ఈ లైన్ మీద టచ్ అయ్యి పండుకున్నానికేమో.
కానీ మరి ఇప్పుడు మీరు ఇలా ఖాళీ జాగాలోనూ పడుకోవద్దు, గీత ఉన్న దగ్గర పడుకోవద్దు, మరి ఎక్కడ పడుకోవాలి?
ఓరింటికి వెళ్ళినా వాస్తు పిలిస్తే వాస్తు కోసం పిలిస్తే ఇంటికి వచ్చి చెప్పిన ఇంట్లో ఉన్న వాళ్ళకి క్యాన్సర్ గ్యారంటీ అని చెప్పి
అయ్యో.
డాక్టర్లు ఒక నెలనే టైం ఇచ్చారు, నువ్వు చనిపోతావు బతకవు ఇక నీకు అది చేయాలి, negative energy రిమూవ్ చేసుకోకపోతే అనారోగ్య సమస్యలతోటి క్యాన్సర్ తోటి ఈ డబ్బు సమస్యతోటి బాధపడతారు.
అంటే negative energy ఇది పాస్ అవ్వకుండా ఆపేస్తుంది.
4 రాడ్లు ఎంక పెట్టుకొని తిరగాలి ఏడిపోయినా కానీ.
ఎంతో మంది ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కీళ్ళ నొప్పులని, జ్వరం అని, అస్తమానం ఏదో ఒక ఆరోగ్యం సమస్య వస్తూనే ఉంటుంది. మరి ఇలాంటి వాటికి వాస్తు పరంగా ఏమైనా లింక్ ఉందా? గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు, చాలా మందికి ఆరోగ్యం పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళకి నిజంగానే ఆరోగ్యం అంటే సైంటిఫికల్గానే ఆలోచిస్తారు, కానీ ఇంటి వాస్తు ప్రకారంగా కూడా ఏమైనా లింక్ ఉంటుందా అండి?
ఇప్పుడు అందరూ ఏం చేస్తారంటే ఆరోగ్యం అంటే హాస్పిటల్కి పోవడమే నేర్చుకున్నారు. ఫస్ట్ అసలు మన పూర్వీకులు ఏం చేశారంటే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఏదైనా వాళ్ళు నివసించాలంటే ఏం చేస్తారు, వాళ్ళు మన పశువులు అంటే ఆవులు చిలకావాలని ఉండేవి, అవి ఎక్కడైతే నివసిస్తే అక్కడ వండుకునే ఆడ గుడిసేసుకొని ఉండేటోళ్ళు పూర్వం మన తాత ముత్తాతల.
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఎక్కడ ప్లేస్ దొరికితే రాత్రి రాత్రి కబ్జా పెట్టేసి ఇల్లు కట్టేస్తున్నాం.
అవును.
అంటే దీనికి కూడా కారణం ఏంటంటే జనాభా ఎక్కువైపోయింది, భూమి అనేది కొంచెమే, జనాభా పెరుగుతూ ఉన్నది. కాబట్టి పెరిగిన జనాభా అంతా నివసించాలంటే ఒక ఇల్లు కావాలి.
అవును.
ఆ ఇల్లు కావాలన్నప్పుడు ఎన్నో దగ్గర ఉన్న జాగలా నివసించాలి కాబట్టి ఇల్లు కట్టుకొని ఉంటున్నాము. అయితే ఈ మధ్యకాలంలో అందరూ అనారోగ్య సమస్యలతో బాధపడడం కారణం ఏంటంటే వాళ్ళు ఏమంటారు, మేము తాగే నీళ్ళు పొల్యూట్ అయినాయి కాబట్టి నీళ్ళు ఫ్లోరైడ్ పెరిగినందుకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, లేకపోతే
అవును.
సమస్యలు వస్తున్నాయని బాగా అనుకుంటారు. 30 ఏళ్ళలోనికి, 20 ఏళ్ళలోనికి, 25 ఏళ్ళలోనికి కూడా మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి.
అవును.
ఒక 70 ఏళ్ళు వచ్చినాయి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అంటే తిరిగి తిరిగి నడిచి కీళ్ళు అరిగిపోయినాయి అనుకోవాలి. అన్ని డాక్టర్ దగ్గరికి పోతే నీకు మోకాలు అరిగిపోయినాయి, మోకాలు ఆపరేషన్ చేయాలంటారు 30 ఏళ్ళలోనికి కూడా, 30, 35 ఏళ్ళు ఉంటే కూడా.
అవును.
అదే దీనికి అందరి కారణం ఏంటంటే అసలు మనం ఉంటున్న ప్లేస్ బాగాలేక, అంటే వాస్తుపరంగా మనం ఉంటున్న నేల బాగాలేక.
ఓకే.
ఎవరమైనా కానీ ఇల్లు మంచి వాస్తు అంటే మామూలుగా గోడలు చూసి వాస్తు అనుకుంటాము, దాని ప్రకారం ఇల్లు కట్టుకొని అలా నివసిస్తారు. అయితే మనం ఎప్పుడైనా ఏ ఇంట్లో కన్నా ఒక ఇంట్లో పోయి నివాసం అంటే ఇల్లు కొనుక్కొని కానీ ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో ఉంటే ఇంట్లో పోయిన 6 నెలల కాలం నొప్పులు స్టార్ట్ అవుతాయి, బాడీ పెయిన్స్.
ఓకే.
అంతకుముందు నీకు బాడీ పెయిన్స్ లేకపోయినా ఆ ఇంట్లో పోయినాక బాడీ పెయిన్స్ వస్తాయి. కిరాయిలు అయినా సరే మీరు ఒక ఇంట్లో ఉన్నప్పుడు హెల్తీగా బాగుంటారు, ఇల్లు చేంజ్ అయ్యి ఇంకో ఇంటికి కిరాయికి పోయినాక అనారోగ్య సమస్యతో బాధపడుతుంటారు. మళ్ళీ మళ్ళీ తరచూ తలనొప్పి రావడము, హెడేక్ రావడము, మోకాళ్ళ నొప్పులు, జ్వరం రావడము, కొట్లాటలు జరుగుతుంటాయి. దానికి కారణం ఏంటంటే ఆ ఇల్లు కట్టిన ప్లేస్ బాగాలేక.
ఓకే.
ఆ సంగతి వాళ్ళకి తెలియక ఇబ్బంది పడుతుంటారు.
మరి ఇలాంటి వాటికి పరిష్కారం ఏంటి?
అయితే ఈ కిరాయిలోడు ఏంటంటే రెంట్కున్న అతను ఏంటంటే ఇల్లు ఖాళీ చేయొచ్చు. ఆ ఇల్లు కాబట్టి ఇంకో ఇంటికి వెళ్ళిపోతాడు. అదే ఇల్లు కట్టుకున్నాడు, ఇంటి ఓనర్ ఎక్కడ పోలేడు, అదే ఇంట్లో ఉండాలి. కాబట్టి ఈ negative energy అయితే ఆ ఇల్లుకి ఏమవుతుందంటే negative energy అటాక్ అయింది అన్నట్టు. అంటే భూమి లోపల negative energy ఉంటుంది.
ఓకే.
negative energy అనేది ఏంటంటే ఇట్లా ఇప్పుడు ఇది దీర్ఘచతురస్రాకారం ప్లేస్ అనుకోండి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. అయితే ఇప్పుడు ఇట్లా లైన్స్ వస్తాయి మన భూమి లోపల, ఇట్లా లైన్స్ ఉంటాయి. ఈ రెడ్ అన్నీ నేను మీకు రెడ్గా చూపిస్తున్నా, ఇది నెగిటివ్ లైన్స్ అనుకోండి ఇవి.
ఓకే.
అయితే భూమి లోపల ఇలాంటి రెడ్ లైన్స్ అంటే రెడ్గా ఏముండవు, నేను మీకు తెలవడానికి రెడ్గా గీసిన, మీకు అర్థం కావడం కోసం రెడ్ లైన్ తోటి రెడ్ పెన్ తోటి గీశాను.
నెగటివ్ అనేది అర్థం అవ్వడం కోసం రెడ్ కలర్. ఓకే.
అయితే వీటిని నెగిటివ్ ఎనర్జీలు అంటాం, నెగిటివ్ లైన్స్ భూమి లోపల.
ఓకే.
అయితే ఎవరమైనా సరే ఇలా దీర్ఘ చతురస్రం చతురస్రాకారం ఇల్లు కట్టుకుంటాము, మంచిగా వాస్తు చూపిస్తుంటాము, గోడలు ఇల్లు మంచి ఇల్లు కట్టేసుకొని అందులో ఉంటాము. అయితే మన పూర్వీకులు ఏం చేశారంటే గుడిసె కానీ లేకపోతే మామూలు పెంకుటిల్లు కానీ కట్టుకొని వాళ్ళు వారానికోసారి 3 రోజులకోసారి కల్లాపి చల్లేవాళ్ళు ఇంటి ముందర.
ఓకే.
మన ఊర్లల్లో ఇప్పుడున్న మన ఊర్లోనే పెంకుటిల్లు ఉంటుండే, మొత్తం నేల మొత్తం మట్టితోటి ఉంటుండే.
అవును, పేడ పిసికి కల్లాపు జరిగారు. అవును అవును.
ఇప్పుడు మనకు డబ్బు ఎక్కువ అయిపోయింది, డబ్బు బాగా సంపాదిస్తున్నాము, అందరూ ఎడ్యుకేట్ అయ్యారు, బాగా సంపాదన పెరిగింది, మార్బుల్ చేస్తున్నాము, టైల్స్ చేస్తున్నాము, మొత్తం మూసేసినాము. అయితే వీళ్ళు గోవు పేడ తెచ్చి ఇల్లంతా అలికితే ఏమవుతుంది అంటే 3 రోజుల కొనాడు negative energy బయటికి రాకపోయేది. అంటే గోవు పేడ నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేస్తుంది. అదే ఇల్లు ప్లేస్ అదే, వాళ్ళు లోపల పెండతోటి అలికేవాళ్ళు, అలా ఇంటి ముందు కల్లాపి చల్లేవాళ్ళు.
ఓకే.
చల్లితే ఏమవుతుంది, 3 రోజులు దాకా 3 రోజులు కొనాడేమో ఇంటి లోపల అలికేది, వారానికి కొనాడు బయట కల్లాపి చల్లేది. అప్పుడు ఏమవుతుంది, negative energy అనేది negative energy రిమూవ్ అవుతుంది. మన తాత టైంలో మళ్ళీ తండ్రి వరకు కూడా అనుకోండి, ఇప్పుడంటే లేవు అన్నీ పెంకుటింటి కూల్చేసినాం, డాబాలు కట్టేసినాం, టైల్స్ చేసినాము, మార్బుల్ చేసినాము, మంచిగా హై క్లాస్ బతుకుతున్నాం. అది negative energy బ్లాక్ చేయనిక రాదు, పెండ దొరకదు, పెండ ముట్టుకోము, పెండ చల్లము, బండ మీద ఏం చేయనిక రాదు, మట్టి మీదనే చేయనికి వస్తుంది.
అవును అవును.
అప్పుడు ఏమైతే negative energy అనేది మనిషికి అటాక్ అవుతుంది, అంటే మన శరీరానికి ఇబ్బంది పెడుతుంది. అయితే ఎవరైతే గృహప్రవేశం చేసినాక ఈ ఇంట్లోకి వచ్చినాక ఆ ఇంట్లో నివసించినాక 6 నెలల కల్లా బాడీ పెయిన్ స్టార్ట్ అవుతాయి మెల్లగా, లేకపోతే యాక్సిడెంట్లు కావడం జరుగుతుంది, తరచూ యాక్సిడెంట్లు అవుతుంటాయి, ఎవరో ఇబ్బంది వస్తుంటుంది. ఈ నెగిటివ్ లైన్స్ అంటే ఏంటంటే వీటిని భూమి లోపల వాటర్ లైన్స్, మన భూమి లోపల నీళ్ళు పోతూ ఉంటాయి. 1000 ఫీట్ల లోతులో, 2000 ఫీట్ల లోతులోకి వెళ్ళి 100 ఫీట్ల లోతులోకి వెళ్ళి వాటర్ పోతుంటుంది. మనం ఇప్పుడు మామూలుగా ప్రాజెక్టులలో డ్యాములు కట్టేసి వాటర్ బయటకి ఇడిస్తే దాంతోపాటు జనరేట్ అయ్యి కరెంట్ వస్తుంది. మనకు వాడే కరెంట్ అంతా అదే. ఈ లోపల పోయేదానికి మనం కరెంటును ఆపలేం కదా, ఆ ఫోర్స్కి ఎట్లయినా కరెంట్ ఉత్పత్తి అవుతుంది. అది నెగిటివ్ కరెంట్ అంత అయింది, negative energy అన్నట్టు. అల్ట్రావైలెట్ కిరణాలు రిలీజ్ చేస్తుంది, అది అనేది భూమి పైకి వచ్చేస్తుంది.
ఓకే.
మనం బండలేసినా ఆగదు, అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది, రిలీజ్ అయితేనే ఉంటుంది ఎప్పుడు. అలానే కొన్ని బ్లాక్ స్టోన్ భూమి లోపల నల్లరాయి ఉంటుంది, నల్ల బండ, అది కూడా నెగిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంటుంది. అయితే మనం భూమి లోపల ఏమున్నాయో చూడం కదా.
అవును.
ఎవరైనా ఇల్లు కట్టేటప్పుడు 1 ఫీటు 2 ఫీట్లు లేదా ఒక 3 ఫీట్ల వరకు మట్టి తీసేసి పిల్లలు వేసేసి ఇల్లు కట్టేస్తారు. అయితే నెగిటివ్ ఎనర్జీని పట్టించుకోము, తెలియదు మీ ఎవరికి, తెలియక గోడలు కట్టినా ఇల్లు కట్టినా మంచిగున్నాం అనుకుంటాం.
అవును.
అందులో పోయినాక సమస్య స్టార్ట్ అయితే అర్థం కాక ఇబ్బంది పడి గోడ గోడ కూలగొడుతుంటాడు.
అవును.
అయితే ఈ నెగిటివ్ లైన్స్ ఏంటంటే ఈ వాటర్ తోటి అల్ట్రావైలెట్ కిరణాలు రిలీజ్ అవుతాయి.
ఓకే.
రిలీజ్ అయ్యి అవి మన శరీరానికి టచ్ అప్ అవుతుంటాయి ఎప్పుడు 24 అవర్స్ ఆ ఇంట్లో ఉంటాయి. అయినా వాళ్ళకి ఏమవుతుంది, కరెక్ట్ 6 నెలల మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు గ్యాప్ ఎక్కడ ఉంటుంది? కీలకానే గ్యాప్ ఉంటుంది శరీరానికి, మిగతా బోన్కు గ్యాప్ ఉండదు, కండ మజిల్ అంతా ఉంటుంది.
ఉండదు.
అది కీలకాడ ఏమవుతుంది అంటే కొంత ప్లేస్ గ్యాప్ ఖాళీ ఉంటుంది. ఖాళీ ఉన్న దగ్గర ఏమవుతుంది, ఈ కిరణాల యొక్క ఎఫెక్ట్ ఆ గుజ్జు దగ్గర పడుతుంది.
ఓకే.
అయితే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. వాడు ఏం పని చేయకుండా సరే మెయిన్గా ఈ ఎఫెక్ట్ ఎవరు పడుతుంది అంటే ఇంట్లో ఉన్న గృహిణి కడుతుంది, ఆడవాళ్ళకు. భర్త ఏం చేస్తాడు, మగపిల్లలంతా బయట పనికి వెళ్తారు, ఎక్కడెక్కడ తిరుగుతారు, రాత్రికి వచ్చి పనుకుంటారు. 24 అవర్స్ ఆ ఇంట్లో ఉండేది ఎవరు? స్త్రీలు. వాళ్ళకి ఏమవుతుంది, బాడీ పెయిన్ స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా 6 నెలలు కాగానే బాగా సిక్ అవుతారు, తరచూ అనారోగ్య సమస్య వస్తుంటుంది. ఇంకా ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా కొద్దిసేపు రిలీఫ్ ఉంటుంది. వాళ్ళు ఏ పని చేయకపోయినా ఉదయం మంచం దిగాలంటే దిగలేకపోతారు, పెయిన్స్ రాత్రల్లా అల్ట్రావైలెట్ ఈ నెగిటివ్ ఎనర్జీలో వండుకుంటారు వాళ్ళు.
ఓకే. అవును.
అవి అనేది శరీరాన్ని బాగా ఇట్లా టచ్ అప్ చేస్తుంది, బాగా కనబడవు కంటికి అవి.
అవును.
అయితే వాడి మూలకంగా ఏమైతే ఈ మోకాలు, మోచేతులు, కీళ్ళు అనేది నొప్పులు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ట్యాబ్లెట్లు వాడితే కిడ్నీలు ఖరాబ్ అవుతాయి, లివర్ పాడవుతుంది. తెలియక మెడిసిన్ వాడుతారు అందరు. మ్యాక్సిమం ఇప్పుడు 80% పబ్లిక్ ఈ మోకాళ్ళ నొప్పులతోటి, ఒళ్ళు నొప్పులతోటి బాధపడుతారు. దీనికి కారణం ఏంటంటే ఈ అల్ట్రావైలెట్ కిరణాలు, negative energy, వాళ్ళు ఉంటున్న ఇల్లే.
ఓకే.
కొందరు ఒక ఇల్లు కాల్ చేసి ఇంకో ఇల్లు అయినా రిచ్ అవుతాడు, ఆ ఇంటికి వచ్చినా బాగుంది, మంచిగా ఉంది, ఆ ఇంట్లో ఉన్నాడు దరిద్రం ఉండి అంట.
అవును.
ఆ దరిద్రమైన కారణం ఈ negative energy, ఈ లైన్స్ అన్నట్టు. ఇవి ఎవరి కంటికి కనబడవు. ఇవి కంటికి కనవాలంటే ఏం చేస్తామంటే మేము ఈ స్కానర్ ద్వారా చెక్ చేస్తాం.
ఓకే.
వాళ్ళ ఇంటికి పోయి వాసు చూసి స్కానర్ ద్వారా చెక్ చేసి ఎన్ని లైన్లు చూసి వీటిని ఏం చేయాలంటే ఈ నెగిటివ్ని రిమూవ్ చేసి రాడ్స్ ఉంటాయి, ఈ రాడ్స్ని పెట్టి రిమూవ్ చేస్తాం. ఎట్లా అంటే ఇటు ఒక రాడు, ఇటు ఒక రాడు, ఇటు ఒక రాడు, ఇటు ఇటు ఇట్లా, అంటే ఈ రాడ్స్ని పెట్టాలన్నట్టు.
ఓకే.
ఇట్లా ఇట్లా పెట్టేస్తే ఏమవుతుంది, నెగిటివ్ ఎనర్జీని ఇది బ్లాక్ చేస్తుంది, బందోబస్తు అన్నట్టు, కట్టు కట్టి అంటారు అట్లా ఆ టైపు ఈ బ్లాక్ చేసేస్తుంది.
ఓకే.
అంటే ఈ భూమి లోపల పెట్టేస్తుంది. అప్పుడు 24 అవర్స్లో ఆ ఇంట్లో ఎవరికైనా బాడీ పెయిన్స్ ఉండి అనారోగ్య సమస్య ఉంటే 24 అవర్స్లో రిలీఫ్ అవుతుంది. మోకాల ఆపరేషన్ అవసరం లేదు.
ఓకే.
ఎవరైనా మోకాల ఆపరేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసినాక నన్ను సంప్రదిస్తే నేను ఈ రాడ్స్ పెట్టినాక మోకాల ఆపరేషన్ చేసుకునే అవసరం లేదు. నేను పర్టికులర్గా ఒకరిని నాగర్ కర్నూల్లో నా క్లయింట్ యొక్క సిస్టర్, ఆమెకి ఎంత 40 ఇయర్స్ ఉంటాయి, మోకాల ఆపరేషన్కు రెడీ అయింది, ఫీజు కూడా కట్టింది డాక్టర్కు.
ఓకే.
నేను ఒకటే మాట చెప్పిన, ఒకసారి నేను ట్రై చేస్తాను, నా క్లయింట్ కాబట్టి బాగా క్లోజ్ అయింది కాబట్టి చూస్తే వాళ్ళ ఇంట్లో ఒక 5 రాడ్స్ పెట్టడం జరిగింది. 5 రాడ్స్ పెట్టడానికి ఇప్పటికి మోకాల ఆపరేషన్ కోలేదు, నొప్పి లేదు కదా. నొప్పి ఉంటే ఆపరేషన్ చేసుకోవాలి, లేకపోతే నొప్పి లేని ఆపరేషన్ ఎందుకు?
అవును. అంటే negative energy ఇది పాస్ అవ్వకుండా ఆపేస్తుంది.
బ్లాక్ చేస్తుంది, అంటే ఈ ఎనర్జీని కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
అంటే 2 పట్టవచ్చు, 4 పట్టవచ్చు, 6 పట్టవచ్చు, 10 పట్టవచ్చు, ఆ ఇంట్లో ఉన్న ఎనర్జీని బట్టి రాడ్స్ పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
ఇది ఏం చేస్తుంది అంటే నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేస్తుంది. అయితే మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ తక్కువ అయిపోతాయి. ఇంకొకటి మెయిన్ రీజన్, ఇంకొక కారణం ఏంటంటే ఈ పిన్ పాయింట్స్ ఉంటాయి ఇంటి లోపల, ఈ లైన్ టచ్ అయిందన్న పిన్ పాయింట్లు ఉంటాయి.
అవును.
ఇది కిచెను, ఇది బెడ్రూము, ఇది ఇక్కడ మంచం వేసుకొని ఇట్లా వంతాడు, ఇది ఎంట్రన్స్ ఇట్లా వచ్చింది అనుకోండి లోపలికి. అయితే వీడు ఇంట్లోకి వచ్చి నాకు ఇట్లా ఏం చేస్తాడు, వచ్చి మంచం వేసుకొని ఇక్కడ వంతారు బెడ్రూమ్లో. ఇది నైరుతి, నైరుతి బెడ్రూమ్లో వంతారు ఎవరైనా కానీ ఇండ్లల్లో.
అవును.
అయితే ఈ మామూలు ప్లేస్లో వండుకున్నానికేమో ఒళ్ళు నొప్పులు ఉంటాయి, ఈ లైన్ మీద టచ్ అయి పండుకున్నానికేమో పక్షవాతం వస్తుంది 5-6 సంవత్సరాలు.
ఓకే.
ఈ పిన్ పాయింట్ మీద ఎవరైతే వంతారో క్యాన్సర్ వస్తుంది 12 సంవత్సరాలు.
క్యాన్సర్కి కూడా వాస్తుతో లింక్ ఉందంటారా?
ఇప్పుడు క్యాన్సర్ డాక్టర్లు తక్కువ చేసిర్రా?
లేదు.
మీరు తెలిసి ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకు క్యాన్సర్ వచ్చినాక తక్కువ అయిందా?
లేదు.
మరి జబ్బు అయితే తక్కువ కావాలి కదా, జబ్బు కాదు అది, ఈ negative energy తోటి క్యాన్సర్ వస్తుంది.
అవును. ఓకే.
ఏమవుతుందంటే ఈ అల్ట్రావైలెట్ కిరణాలు ఈ 2 లైన్లు ఇటు టచ్ అయినాయి అంటే ఉత్తర దక్షిణము తూర్పు పరమడ ఇటు ఒక లైన్ వెళ్ళింది, ఇటు ఒక లైన్ వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఎక్కువ ఫోర్స్ ఉంటుంది. ఎవరమైనా పండుకున్నప్పుడు ఇక్కడ తల పడ్డా, కాలు పడ్డా, కడుపు మన స్టమక్ ఇది ఏది పడ్డా ఈ ప్లేస్లో ఏమవుతుందంటే ఇలా అల్లిబిల్లి చౌరసలాగా ఈ పిన్ పాయింట్ కాడ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది ఈ కిరణాలు. ఆ ఫోర్స్ ఎక్కువ ఏం చేస్తుంటే మన శరీరాన్ని టచ్ అవుతుంటుంది బాగా. మనం ఇక్కడనే పండుకుంటాం, ఈ తల పెట్టి పండుకున్నాం అనుకోండి, ఈ ఫోర్స్ ఎక్కువ అయినా కొద్దీ ఏమవుతుంది, మన శరీరంలో ఈ కణాలు అనేది ఈ అన్బ్యాలెన్స్ అవుతాయి.
ఓకే.
క్యాన్సర్ అంటే ఏంది? ఎక్కువ కణాలు పెరగడమే క్యాన్సర్.
అవును.
వాటికి అన్లిమిటెడ్ ఉంటుంది, అవి పెరుగుతూనే ఉంటాయి, తగ్గవిగా.
అవును. అవును.
పెరుగుతూ పెరుగుతూ పడితే ఎక్కువ అయిపోయి మనం చనిపోతాం.
అవును.
డాక్టర్లు ఏంది, రేడియేషన్ చేసి కట్ చేస్తామంటారు అంతే. కట్ చేసి తోకొచ్చి మళ్ళీ వండ పెడతారు వాడిని, వాని బెడ్రూమ్ని. వీళ్ళు చేసే తప్పు ఇది ఒకటి. డాక్టర్ దగ్గర తీసుకపోతారు, ట్రీట్మెంట్ చేపిస్తారు, క్యాన్సర్ వచ్చిన తెచ్చి మళ్ళీ ఇక్కడనే వండ పెడతారు. డాక్టర్ ఏం చెప్తాడు, నీకు సంవత్సరం దాకా ఏం కాదు పో అంటాడు, నెలకే తీసుకుపోతారు.
అవును.
అరే మేము సంవత్సరం అన్నాం, నెలకు వచ్చింది, ఇంత ఫాస్ట్ ఎట్లా వచ్చిందని డాక్టర్ ఇబ్బంది పడతాడు. అంటే ఈ కిరణాలు అనేటివి ఫోర్స్ అనేది మళ్ళీ ఎఫెక్ట్ పడుతుంటుంది.
ఓకే.
అయితే ఇదేంటంటే ఈ క్యాన్సర్ రావడానికి కారణం కరెక్ట్ 12 సంవత్సరాలు పడుతుంది. ఏదైతే మనం గృహప్రవేశం చేసి ఆ ఇంట్లోకి పోయినాక 12 సంవత్సరాలు ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది. మీరు ఎవరైనా తీసుకోండి, వాళ్ళ తాతకు వచ్చి ఉంటుంది క్యాన్సరు, తండ్రికి వచ్చి ఉంటుంది, కొడుకు వస్తుంది. వానికి ఆ ఊళ్ళో ఇది ఒకటే ప్లేసు, ఇది ఒకటే ఇల్లు.
ఓకే. కానీ మరి ఇప్పుడు మీరు ఇలా ఖాళీ జాగాలోనూ పడుకోవద్దు, గీత ఉన్న దగ్గర పడుకోవద్దు, ఇక్కడ పడుకోవద్దు అన్నారు.
నీకు తెలియదుగా అవన్నీ నేను చెప్తా, నీకు తెలియదుగా.
మరి ఎక్కడ పడుకోవాలి?
అయితే ఇప్పుడు డాక్టర్ దగ్గర వెళ్తాడంటే మీ నాన్నకు వచ్చింది, మీ తాతకు వచ్చింది, నీకు వచ్చింది క్యాన్సర్ వంశపారంపర్యము అంటాడు.
అవును.
అందరికి వచ్చింది, అందరికి అదే ప్లేస్లో వస్తుంది క్యాన్సర్. తలకోసం అందరికి తలకే వస్తుంది, ఎందుకంటే వాడు ఇక్కడనే ఉంటాడు బెడ్రూమ్లో. వాడు ఇల్లు గులగొట్టి వేరే ఇల్లు కట్టుకునే స్తోమత ఉండదు. అయితే కొందరు బాగా రిచ్ ఉంటారు, వైఫై కోట్లు కోట్లు సంపాదిస్తారు, క్యాన్సర్తో చచ్చిపోతాడు.
అవును.
వాడు మంచి 1000 రూపాయలకు లీటర్ నీళ్ళు తాగుతాడు, కాస్ట్లీ ఫుడ్ తింటాడు, రోజుకో లక్ష ఖర్చు పెడతాడు తిండికి, అయినా క్యాన్సర్తో చచ్చిపోతాడు.
అవును. అవును.
మన క్యాన్సర్ రావద్దు, మంచి ఫుడ్ ఉంది, హై లెవెల్ ఉన్నానికి డాక్టర్ కూడా క్యాన్సర్ వస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళు ఉన్న ప్లేసు ఎఫెక్ట్, వాళ్ళు ఉండే ప్లేసు, నివసించే ప్లేసు, పండుకునే ప్లేసు.
ఓకే.
ఎప్పుడైతే ఈ టచ్ అప్ అయిన ప్లేస్లో ఎవరమైతే ఉంటామో వాళ్ళకు క్యాన్సర్ ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ ప్లేస్ ఉంటే పక్షవాతం వస్తుంది. ఇలా ఈ ఇంట్లో ఉంటే బాడీ పెయిన్స్, ఇంట్లో ఉన్న అందరికీ వస్తాయి బాడీ పెయిన్స్. ఒక్కో ఇంట్లో అందరు క్యాన్సర్తో చచ్చిపోతారు. ఎవరికి ఎప్పుడు క్యాన్సర్ వస్తుంది తెలియక ప్లాస్టిక్ బాటిల్ నీళ్ళు తాగితే వస్తుంది, ప్లాస్టిక్ కణాలు తింటే క్యాన్సర్ వస్తుంది అని చెప్తారు. అంటే రీసెర్చ్ ఇది చేయరు, చేయక. అయితే నేను ఎవరింటికైనా వాస్తు నీకపోతే ఖచ్చితంగా నేను ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం అవుతుంది ఓరింటికి వెళ్ళినా వాస్తు పిలిస్తే, వాస్తు కోసం పిలిస్తే ఇంటికి వచ్చి చెప్పిన ఇంట్లో ఉన్న వాళ్ళకి క్యాన్సర్ గ్యారంటీ అని చెప్పింది. అంతా వాస్తు అయిపోయినాక తిరిగి వస్తుంటే ఏం చెప్పిండు, ఆల్రెడీ నాకు బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది సార్, అందుకే నేను పిలిచిన అన్నాడు.
అయ్యో! మరి ఎలా వాళ్ళకి ఎలాంటి పరిష్కారాలు ఇస్తున్నారు మీరు?
చెప్పిండు అదను, నేను తిరిగి వస్తుంటే చెప్పిండు నాకు, అంతా అయిపోయి వెళ్ళి వస్తుంటే నాకు క్యాన్సర్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని పిలిచిన సార్ తెలుసుకొని కానీ నాకు పోగానే చూసి చెప్పిన ఇంట్లో ఉన్న వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది జాగ్రత్త అని, బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది. అతనికి ఇంకోటి ఏంది, ఇంతకుముందు నేను చెప్పాగా చేతిలో రేఖ ఒకటి, గన్మెన్ రేఖ, ఆ రేఖ ఉంది.
అవును.
డాక్టర్లు ఒక నెలనే టైం ఇచ్చారు, ఇప్పటికి సంవత్సరం అయింది బతికే ఉన్నాడు, చనిపోలే. డాక్టర్లు ఒక నెలనే టైం ఇచ్చారు, నువ్వు చనిపోతావు బతకవు ఇక నీకు చేయాలని, ఇంకా బతికే ఉండి చనిపోలేదు అంటే ఆ గన్మెన్ రేఖ కాపాడుతుంది.
ఓకే.
ఇంకా కూడా బతికే ఉన్నాడు అతను. లేకపోతే ఎప్పటికీ 1 year అయిపోవాలి చనిపోయి అతను. అట్లా అన్నట్టు. అంటే వీడికి ఏం చేయాలంటే ఇవన్నీ పోవాలంటే ఈ రాడ్స్ పెట్టాలి.
ఓకే.
ఈ రాడ్స్ పెట్టుకుంటే ఈ లైన్స్ అన్ని బ్లాక్ చేస్తాము. అప్పుడు అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయి, ఎవరికి కూడా క్యాన్సర్ రాదు. ఇప్పుడు ఒకటే, మనం ఎవరము ఎక్కడ నివసిస్తున్నా సరే మనము ప్రతి ఒక్కరూ ఇవి ఒక 4 రాడ్స్ ఇంకా పెట్టుకొని తిరగాలి.
ఇప్పుడు ఇంట్లో పెట్టుకోవడం అంటే పైన కబోర్డ్లలో పెట్టుకోవడమా, ఇది లోపల పెట్టాలా?
నేనేమంటున్నా, ఇంట్లోనేమో గ్రౌండ్లో మొత్తం భూమిలో వాతేస్తే ఇల్లు మొత్తం ఎఫెక్ట్ పోయి ఇంట్లో ఉన్న వాళ్ళంతా మంచిగా ఉంటారు.
ఓకే.
అందరు ఇంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లో నివసించేటోడు వీళ్ళంటే ఇక్కడ పెట్టుకుంటారు, ఇక్కడ ఉంటే వాళ్ళు బాగుంటారు. మీరు తరచూ ప్రయాణం చేస్తుంటారు, హాస్టల్లో పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఉన్న సంవత్సరం 2 సంవత్సరాలు ఏదో అనారోగ్య సమస్య స్టార్ట్ అవుతుంది. దీని మీద అంతే ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి, అక్కడ ఆర్గాన్స్ ఖరాబ్ అవుతాయి, మన శరీరం యొక్క సెల్స్ ఖరాబ్ అవుతాయి, అయిపోయి క్యాన్సర్ రావడము, పక్షవాతం రావడము, లేకపోతే ఏదో ఒక ఆర్గాన్ ఫెయిల్ కావడం జరుగుతుంది.
ఓకే.
అవి రాకుండా ఉండాలంటే ఈ యొక్క రాడ్స్ 4 రాడ్లు తీసుకొని మనం ఎప్పుడైనా ఎక్కడ వండుకున్నా కానీ తూర్పు, పరమడ, ఉత్తర, దక్షిణ 4 వంకల 4 రాడ్లు పెట్టుకొని 4 సైడ్లు మధ్యలో పండుకోవాలి.
ఓకే.
మన ఇంట్లో అయినా సరే, బిల్డింగ్లో అయినా సరే పండుకుంటే ఏమవుతుందంటే ఈ యొక్క negative energy అనేది ఈ ప్లేసును కవర్ చేస్తూ ఉంటుంది. ఎటు ఒక 5-6 ఫీట్లు అంటే ఒక 2 మంచాల వరకు పనిచేస్తుంది. 4 పెట్టు వేసుకొని ఒక బెడ్రూమ్ మొత్తం ఇల్లు వాసు చేపిస్తే ఓకే, పెట్టేసుకుంటే ఒక 10 పడతాయి, 20 పడతాయి. అలా వీలు కాని వాళ్ళు ఈ రాడ్స్ తీసుకొని ఎప్పుడు ఇంకా పెట్టుకొని ప్రయాణం చేస్తుండాలి. జాబ్ చేసే దగ్గర కానీ వాళ్ళు పనిచేసే దగ్గర ఎప్పుడు ఇరిటేషన్, కోపము, తలనొప్పి లేస్తుంటుంది.
అవును.
రాడ్లు పెట్టుకోండి 4, తలనొప్పి వస్తే నన్ను అడుగుండి, నాదే గ్యారంటీ. తలనొప్పి రాదు. మీరు కూర్చున్న మంచం కాడ ఇక్కడ ఉంది కదా, దీని దగ్గర అక్కడ ఒకటి ఇప్పుడు నేను పెట్టాను, అక్కడ రాడు ఇక్కడ రాడు ఇప్పుడు పెట్టాను, ఇంకో చూడండి, పెట్టుకొని ఇలా ఎన్ని గంటలు కానీ చెప్తాను నేను, ఇంకా 4 గంటలు కానీ ఇలా చెప్తా ఏకదాటిగా.
అవును.
అంటే వాటి యొక్క ఎనర్జీ అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మనకు అక్కడ ఎనర్జీ ఇస్తాయి, కొన్ని నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేస్తాయి. అప్పుడు మనము ఆరోగ్యంగా ఉంటాం, మంచిగా ఉంటాం. అయితే ఇవి ఎవరైనా సరే, ఈ వాస్తు చూసే వాళ్ళు ఎవరైనా సరే ఇవి 4 రాడ్లు మా దగ్గర తీసుకుంటే ఇవి ఇంకా పెట్టుకొని తిరగవచ్చు. హాస్టల్లో ఉండే పిల్లల కాలేజీలలో వాళ్ళు ఉండే మంచం కింద పెట్టి పండుకుంటే వాళ్ళు హాయిగా నిద్రపోతారు, బాగా చదవగలుగుతారు, ఆడ ఉన్న negative energy ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళు వాళ్ళ వ్యాపార స్థలాల్లో కానీ, ప్రయాణం చేసే వాళ్ళు లాడ్జీలలో అక్కడ తిరిగే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంకా పెట్టుకుపోయి పడుకునే ప్లేస్లలో ఈ రాడ్స్ పెట్టుకొని పండుకుంటే హాయిగా ఉంటుంది, వాళ్ళకి negative energy ఎఫెక్ట్ కాదు. అయితే ఈ పెద్ద వీటికి డబ్బులు ఎక్కువ కావు కానీ ఆరోగ్యం కాపాడుకోవచ్చు, అనారోగ్య సమస్యలు తీరుతాయి, ఒళ్ళు నొప్పులు రావు. ఇలా ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను సంప్రదిస్తే వాస్తు చెక్ చేసి రాడ్స్ పెట్టడం జరుగుతుంది. రాడ్స్ పెడితే బాడీ పెయిన్స్ కానీ తగ్గిపోతాయి. క్యాన్సర్ ఎవరికైనా వచ్చి ఉంటే వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఒక్కరికే క్యాన్సర్ వచ్చి మిగతా వాళ్ళు కాపాడగలుగుతారు, మిగతా వాళ్ళు తప్పిస్తుంటారు క్యాన్సర్ నుంచి, ఈ బ్లాక్ చేస్తాం కాబట్టి.
ఓకే. అవును.
లేకపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు క్యాన్సర్ తోటే చనిపోతారు.
ఓకే.
ఎవరైనా కానీ ఒకటే చూసుకోండి, మీ ఇంట్లో ఎవరికైనా వాటర్ ఎక్కువ ఉందో, మేము బోర్ వేస్తే మాకు మస్తు నీళ్ళు వచ్చినాయి,
అవును.
ఫుల్ నీళ్ళు వచ్చినాయి సార్, 150 ఫీట్లకి మాకు 5 ఇంచుల నీళ్ళు వచ్చినాయి, 4 ఇంచుల నీళ్ళు వచ్చినాయి, మా ఇంట్లో నీళ్ళ కొదువ లేదంటారు. ఎవరి ఇంట్లో అయితే నీళ్ళు ఎక్కువ ఉంటే వాని ఇంట్లో డబ్బు సమస్య, అనారోగ్య సమస్య ఉంటుంది, negative energy ఉంటుంది. అంటే వాటర్ ఫోర్స్కు negative energy రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి ఇంట్లో ఉన్న వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అందరూ ఒక అపార్ట్మెంట్ తీసుకుంటే ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అందరూ అనారోగ్యంతో ఉంటారు.
ఓకే.
కారణం ఏంటంటే అక్కడ వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉంటాయి, నీళ్ళు ఎక్కువ ఉంటాయి, భూమిలో బ్లాక్ స్టోన్స్ ఉంటాయి కాబట్టి ఆ అపార్ట్మెంటు, ఆ బిల్డింగ్ ఉన్న అందరూ డబ్బుతో బాధపడుతుంటారు, అనారోగ్య సమస్యతో బాధపడుతుంటారు. ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చి ఉంటుంది ఎవరికో ఒకరికో ఇద్దరికో. అయితే అలాంటి వాళ్ళు మీ ఇంట్లో ఎవరికైనా ఎక్కువ వాటర్ వచ్చి ఉండి బోర్ పాయింట్ పడి ఉండి ఉంటే వాళ్ళు కూడా negative energy బ్లాక్ చేపించుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. లేకపోతే డబ్బు సమస్య ఉంటుంది. ఈ ఇంట్లో బీరువాలో అసలు డబ్బు ఉండదు.
ఓకే.
వాళ్ళు ఎన్ని డబ్బులు కోటి రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్టండి, 24 అవర్స్లో బయటికి వెళ్ళిపోతాయి.
డబ్బులు ఉండవు.
ఎందుకంటే ఎక్కడైతే negative energy ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అంటే డబ్బు అనేది లక్ష్మి కాబట్టి ఏదో రకంగా అనారోగ్య సమస్య, ఏదో సమస్య వచ్చి డబ్బు బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే.
కాబట్టి మీరు వాస్తు బాగున్నా సరే, గోడలు మంచిగా కట్టుకున్నా సరే, వాస్తు అంతా బాగున్నా సరే, ఈ negative energy రిమూవ్ చేసుకోకపోతే అనారోగ్య సమస్యలతోటి, క్యాన్సర్ తోటి, ఈ డబ్బు సమస్యతోటి బాధపడతారు. కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడు ఈ రాడ్స్ను మెయింటైన్ చేసుకుంటే ఆరోగ్యంగా మంచిగా ఉంటారు. మీరు చెక్ చేసుకోవచ్చు కూడా, మీకు ఫలితం 100% నేను గ్యారెంటీ.
ఓకే.
4 రాడ్లు ఎంక పెట్టుకొని తిరగాలి ఏడిపోయినా కానీ. ఏం చేయాలనేది మేము చెప్తాం, మమ్మల్ని సంప్రదిస్తే. వీటిని చాలా సిస్టమేటిక్గా తయారు చేయడం జరిగింది. దీంట్లో చెట్ల మూలికలు ఉంటాయి, ఒక 6 రకాల మట్టి ఉంటుంది, అంటే నదుల మట్టి పూజల ద్వారా యజ్ఞంలో పెట్టి అవన్నీ సెట్ చేసి ఇవి తయారు చేయడం జరిగింది. ఇవి పెట్టుకుంటే negative energy కానీ ఈ ఇబ్బందులు మొత్తం రిమూవ్ అయిపోతాయి. ఇవి ఎంకుంటే మీ దగ్గర డబ్బు ఉన్నట్టే, ఆరోగ్యం ఉన్నోడు డబ్బు ఉన్నట్టే, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏడిపోయి హాయిగా ఉంటాడు, మీరు పోయే పని సక్సెస్ అవుతుంది.
ఓకే. అంతే.
కాబట్టి ఈ రాళ్లతోటి మనం అనారోగ్యాన్ని తొలగించవచ్చు.
ఓకే. చూసారు కదండి, మీరు కూడా ఆరోగ్య సమస్యలతో లేదా వాస్తు సమస్యలతో బాధపడుతున్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. Thank you గురుగారు.
నమస్కారం.